Is organizing this Super GST Super Savings Program as a
2 నుంచి అందరికి ఎప్పుడెప్పుడు వస్తుంది
ఏం మార్పు మీరు చూడగలిగారు కొన్ని గత 2 వారాల నుంచి?
మెడిసిన్స్ బాగా. ఆ జిఎస్టీలో 7% తగ్గేసరికి చాలా ఆనందపడ్డారండి. ఎందుకంటే కొన్ని పూర్ పీపుల్స్ ఉంటారు, నెల నెల 1000 2000 వాడేవాళ్ళు. ఈ యొక్క వాళ్ళకి వచ్చే డబ్బులు కొద్దిగానే ఉంటుంది కాబట్టి దీని మీద చాలా హ్యాపీగా హెల్ప్ఫుల్గా జరిగింది వాళ్ళకు కూడా. అది కాక కొన్ని రకాల మందులు కూడా జిఎస్టీ లేదు, ఈ కొన్ని రకాల వాటి మందులు కూడా లేదు, వాటికి కూడా బాగా జనం బాగా సంతోషపడుతున్నారు.
ఇప్పుడు ఏ పర్టికులర్ మెడిసిన్ మీద సేల్స్ ఎక్కువ అయింది జిఎస్టి?
డయాబెటిక్ ఎక్కువ అండి, డయాబెటిక్ మెడిసిన్స్ ఎక్కువ అండి.
డయాబెటిక్
డయాబెటిక్, హైపర్ టెన్షన్ ఈ రెండే మెయిన్ అండి సేల్స్లో కల్లా అవి ఎక్కువ.
ఇంకా అవి పెరిగాయా?
అవేం పెరగలేదండి. సేల్ ఏంటంటే మామూలుగా రెగ్యులర్ సేలే, కానీ డిస్కౌంట్ వాళ్ళకి 7% తగ్గిపోయింది కదా, అది హ్యాపీ.
They are happy.
దాని తగ్గట్టు వాడు ఆ 7%కి వాళ్ళకి 1000 రూపాయలు ఉన్నారు, 70 రూపాయలు మిగిలినట్టే కదండి వాళ్ళకి. ఆ 70 రూపీస్ తోటి వాళ్ళకి ఎంజాయ్ అనమాట.
డయాబెటిక్ దాంట్లో.
వచ్చేసరికి వాళ్ళకి అది హాస్పిటల్కి వెళ్తే దాదాపు ఒక్కోడికి 2-3 వేలు ఖర్చు అవుతుందండి. ఇప్పుడు బయటకు వస్తే అది 1000 రూపాయలకే వచ్చేసింది మీటర్. ఇంతకుముందు 1800, 2200 ఉండే మీటరు రిటైల్గా ఇప్పుడు 1000 రూపాయలకి వస్తే వాళ్ళు హ్యాపీగా అవుతున్నారు. వాళ్ళే పెట్టుకుంటున్నారు, హాస్పిటల్కి వెళ్లకుండా వాళ్ళే లోపల చేసుకుంటున్నారండి అది మెడిసిన్స్ మీద. అది చాలా హ్యాపీగా ఉన్నారు. నేను ఒకటి thank you, ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చినటువంటి druggist chemist association office bearers అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నమస్కారం. చాలా మంచి మరియు భారతదేశ ఇతిహాసంలోనే ఆ పుటాల్లో వెళ్ళిపోయే ఒక పెద్ద సంస్కరణ జీఎస్టీ 2.0. 2017 తర్వాత ఒక పన్ను పైన చాలా పెద్ద ఎత్తున కసరత్తు జరిగింది. దీన్ని ప్రజల్లో తీసుకెళ్లాలని నెల మొత్తం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అంటే జిఎస్టీలో సంస్కరణ తీసుకురావటం ఒక సూపర్ వర్క్ అయితే, దీంతో ప్రజలకి వచ్చే లాభాలు, పొదుపు, అది సూపర్ సేవింగ్స్. ఒక 500 రూపాయల దాకా ఖర్చు అయ్యే ఒక మందుని గుండెపోటు అంటే హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇలాంటి పేషెంట్స్ 500 రూపాయలకి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి మందులు జిఎస్టీ అన్నీ కూడా కలిపి మోటామోటి ఒక 560 రూపాయలు అయితే, ఇప్పుడు అదే లైఫ్ సేవింగ్ డ్రగ్ కానీ వాళ్ళకి 400 నుంచి 500 రూపాయల లోపల వస్తుంది.
గతంలో క్రానిక్ లంగ్ డిసీజ్ అంటే వీళ్ళు ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బంది పడే వాళ్ళకి ఎప్పుడో ఒకసారి సడన్గా అది పెరగడం వలన వెంటనే ఆసుపత్రికి పరుగులు తీసి ఒక సింపుల్గా నెబులైజర్ పైన వాళ్ళని వేయాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు కూడా ఉంది. దానికి కొన్ని మందులు వాడతాము, స్టీరాయిడ్స్ లేదా సింపుల్ సలైన్, దానికి రెస్క్యూల్స్ మాదిరిలో అవి వస్తాయి. ఆ చిన్న మషిన్ కూడా అవైలబుల్ ఉంది. దాన్ని కొనుక్కోవడానికి స్తోమత లేక చాలామంది కొనుక్కోలేరు. ఆ ఎక్విప్మెంట్ ఈ సంస్కరణలో ఆ ధర తగ్గింది, వాడే ఆ రెస్క్యూల్స్ ధర కూడా తగ్గింది. సో ఇప్పుడు ఇలాంటి పేషెంట్స్ ఇంట్లోనే దీన్ని కొనుక్కొని వాళ్ళు డాక్టర్ అడ్వైస్తో వాళ్ళు వాడుకోవచ్చు. జిఎస్టి వలన వచ్చే ఎన్నో లాభాల్లో ఈ రంగంలో కనుక చాలా పెద్ద లాభాన్ని మనం అందరూ పొందుతున్నాం. ఎందుకంటే అందరికీ కూడా ఆరోగ్యం అనేది రోజువారీ ఒక పని, రోజువారీ ఖర్చులు కూడా. అంతేకాకుండా ఫిట్నెస్, యోగా ఈ రంగంలో కూడా బ్యూటీ సలూన్స్, స్పాస్ దీనిపైన కూడా తగ్గడం వలన ఒక సమగ్రమైన ప్రివెంటివ్, క్యూరేటివ్ అండ్ ప్రమోటివ్ హెల్త్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రమోట్ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో బాపట్ల జిల్లా ప్రజలందరూ కూడా దీనిపైన అవగాహన పొందాలని కేంద్ర ప్రభుత్వంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరినీ కోరుతూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకోసారి చీరాలకు వచ్చి మీ ముందు మళ్ళీ నుంచుని మాట్లాడే అవకాశం నాకు దొరికింది. ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి, జిల్లా అధికారులందరికీ నేను మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మరి ఇక్కడ సమావేశమైంది మన చీరాల ఏరియా హాస్పిటల్లో. ఇక్కడ మనం సమావేశమయ్యాం. ఏరియా హాస్పిటల్లో ఇప్పుడు మనం చూస్తూ ఉంటే ఇక్కడ డాక్టర్లంతా ఉన్నారు, స్టాఫింగ్ నర్సెస్ అంతా ఉన్నారు, ఆ తర్వాత హాస్పిటల్ స్టాఫ్ అంతా ఇక్కడ ఉన్నారు, టెక్నీషియన్స్ అందరూ ఉన్నారు. అంటే ఎక్కువ శాతం ప్రభుత్వ అధికారులు ఉన్నారు. నేను I'm not talking to government office, మీరందరూ నా ముందు కూర్చున్న వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్తో మాట్లాడుతున్నాను. అంటే మనకు ఒక బాధ్యత ఉంది అని మళ్ళీ ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. పూజ్యులు ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోదీ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరియు మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, వీళ్ళందరూ నిరంతరం ఆలోచన చేసే అమ్మ తీసుకొచ్చే ఇది ఒకటే ఒకటి ఏమిటంటే ప్రజల సంక్షేమము. ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది ప్రజల సంక్షేమము, ప్రజల అభివృద్ధి, ప్రజల ప్రగతి కోసమే వచ్చింది.
ఎవరి మీద, ప్రజల మీద పాలన చేయడానికి రాలేదు. ప్రజల కోసము సంక్షేమము సేవ చేయడానికే వచ్చింది ఈ ప్రభుత్వం. అదే పరంపరలో ఇప్పుడు జీఎస్టీ 2.0 రిఫార్మ్స్ చూస్తున్నాం. జీఎస్టీ 2.0 రిఫార్మ్స్ ముఖ్య ఉద్దేశము ఏమిటి అంటే ప్రజల యొక్క లైఫ్ స్టైల్ కానివ్వండి, వాళ్ళ ఎక్స్పెండిచర్ కానివ్వండి, వాళ్ళ కాస్ట్ కానీ, సాధారణ జీవితంలో సాధారణ ప్రజల యొక్క భారం ఏదైతే ఉందో ఆ భారం తగ్గించడానికి కేవలం ఈ జీఎస్టీ 2.0 రిఫార్మ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం.